మావోయిస్టు పార్టీలో నలభై నాలుగు ఏళ్లు పనిచేసిన రూబెన్ అలియాస్ కన్నన్న వరంగల్ పోలీస్ కమిషనర్ ఎదుట లొంగిపోయారు. హనుమకొండలోని ఓ హాస్టల్ మెస్లో పనిచేస్తూ మావోయిస్టు పార్టీకి ఆకర్షితుడై దళంలో చేరాడు. ముప్పై నాలుగు మంది రాజకీయ నేతలు, CRPF సిబ్బంది మృతిలో కన్నప్ప నిందితుడిగా ఉన్నాడని పోలీసులు తెలిపారు. రూబెన్ పేరిట ఎనిమిది లక్షల రివార్డు ఉందని సీపీ సన్ప్రీత్ సింగ్ చెప్పారు. మావోయిస్టులు జనజీవన స్రవంతిలో కలిస్తే ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
ఇతని పేరు వచ్చేసి మంద రూబెన్ ఎలియాస్ కన్నన్న. అక్కడ ఇతను దండకారణ్య ఎస్జెడ్సిలోని డివిజనల్ కమిటీ సెక్రటరీగా పనిచేసేవాడు. దాదాపు ఫార్టీ ఫోర్ సంవత్సరాల నుంచి అక్కడ ఇతను పనిచేస్తూ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ద్వారా అట్లాగే తెలంగాణ పోలీస్ ద్వారా ఎవరైతే అండర్ గ్రౌండ్ లో నక్సలైట్స్, మావోయిస్ట్ ఉన్నారో వాళ్ళకి రీహాబిలిటేషన్, అట్లాగే వాళ్ళ సరెండర్ అయిన తర్వాత బెనిఫిట్స్ అన్నిటికీ అట్రాక్ట్ అయ్యి ఇప్పుడు ఇతను సరెండర్ కోసం మన దగ్గరికి వచ్చిండు. సో అందరికీ కూడా అపీల్ చేస్తున్నాం, మీరు కూడా అది బయటకి రండి, నార్మల్ జనజీవన స్రవంతిలోనే కలవండి. ఇదే మా తరపు నుంచి అందరికీ అపీల్ ఉంది.